ఈరోజు అయితే చికెను మిల్లి మేకర్ల కర్రీ అనమాట. చికెను మిల్లి మేకర్ల కర్రీ, చికెను మిల్లి కర్రీ, మిల్లి మేకర్ల కర్రీ అండ్ మిల్లి మేకర్లు అండ్ అయితే సాల్ట్ అయితే మిక్స్ చేశాను అనమాట. సాల్ట్ వేసి మిల్లి మేకర్ అండి. అప్పుడులోనైతే ఏ పండగలకి వెళ్ళినా మిల్లి మేకర్ కూర వేసే వండేవారు అనమాట. మిల్లి మేకర్లే చికెన్లో వేసి వండేవారు. ఏ పండగకి వెళ్ళి మేము చాలా పండగలకి వెళ్ళేవాళ్ళం. మేము ఎక్కడెక్కడ పండగలకంటే మా తాతలూరు పండగకైనా, చింతపల్లి పండగకైనా, కొవ్వాడలో మాకు ఉన్నారులే అక్కడక్కడ, మెంటాడలో మాకు ఎవరు లేరు అప్పుడులో. మళ్ళీ ఇక్కడ ఇటువైపు కొయ్యాము అంటే మాకు ఎవరు లేరు. అండ్ ఇలాగ ఏవైనా పండగ ఇప్పులు ఏటేటి ఉంటాయి కదా బలరాంపురం అటు సైడ్ గట్టా కొన్ని పండగలు ఉంటే వెళ్ళేవాళ్ళం అనమాట. ఇలాగా మిల్లి మేకర్లు వేసి ఉండేవారండి, చాలా బాగుండేదండి. ఈ మిల్లి మేకర్లు కటింగ్ మిల్లి మేకర్లో ఇంకా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే కొట్టండి, ఓకేనా? లైవ్ అయితే పెట్టుకున్నాను, లైవ్లోకి అయితే రండి. అలాగా మగ్గనిస్తే మనకి కొంచెం మంచిగా అవుతుంది. తర్వాత టమాటాస్ వేసిన తర్వాత బాగా మగ్గనించిన తర్వాత అప్పుడు ఇదే వేద్దాం. రైస్ అవుతుంది. అది పెట్టలేదు నేను, దోమను కానీ ఏమంటారు కుక్కర్ పెట్టలే. రైస్ ఓరు పన్నం మీద ఉండాలని గింజు ఇది ఉంది కదా క్లీన్ చేద్దామని, లక్ష్మీ తల్లి కుండ క్లీన్ చేద్దామని చేశాను ఫ్రెండ్స్. ఏదైతే ఈ లక్ష్మీ తల్లి కుండ కొంచెం తీసి మిగతాదేమో జల్లేద్దామని, జల్లేసి మళ్ళీ నీట్గా పెడదామని, కొంచెం పులుపు కోసమని ఉండాలి కొంచెం. మిగతాదాలు జల్లేసి నీట్గా దోమేసింది ఎండబెట్టి ఎండలో ఎండబెట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇది వేద్దాం. ఇది వేస్తే మళ్ళీ పులుపుతుంది. క్లీన్ చేస్తాను అనమాట మంచిగా. ఇది వాష్ చేస్తాను. ఇది బాగా ఎండిన తర్వాత మళ్ళీ కలి అయితే అదే వచ్చి ఇది ఉంది కదా, ఇది వేసిన తర్వాత మళ్ళీ ఆ గింజి అన్నం గింజి వేసింది చల్లారిన తర్వాత వేసిన తర్వాత వేడి ఉన్నది అసలు వేయకూడదు, పాడైపోద్ది. అలా నాకు ఎంత బాగా కాపాడిందంటే అసలు ఎంత కాపాడిందంటే చెప్పలేను ఫ్రెండ్స్. నేనైతే నా చేతిలోనూ రూపాయి మనీ ఉండేది కాదు. నేను అలా ఈసారి వండుకొని తినేదాన్ని. అండ్ నూనె కూడా కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు ఒక రోజు అయితే. అలాగే తరమలు కాయ తరమలు వండేసుకుని అన్నం మీద తినేసేదాన్ని. లక్ష్మీ తల్లి అసలు అన్నం అయితే ఎన్నిసార్లు అసలు చలిదనం అయితే మిగిలిపోతే జల్లు పోసేసి దాన్ని మెత్తగా అయిపోయేది. ఈ అన్నం అలాగా చల్లారిన తర్వాత ఈ తరమాల అమ్మవారు వేస్తే ఎంత చక్కగా తెల్లారికి అన్నం ఉంటుందో, ఏ టైం వరకు అన్నం ఉంటుంది తినొచ్చు. అందుకే ఇది క్లీన్ చేసాం కదా, ఎండలో ఆరబెడదాము. ఆరబెట్టిన తర్వాత దీంట్లో మళ్ళీ కలియేద్దాం. తర్వాత దీంట్లో క్రిములల్లా చచ్చిపోతాయండి ఎండకి. అప్పుడు మంచిగా మనకి మంచిగా రెడీ అయిపోద్ది. రైస్ అయితే అయిపోయింది, చూద్దాం.
పలుకు మీద దించాలి, లేకపోతే అన్నం బాగుండదు. మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, మధ్యలో మంచిగా ఉండాలి. అన్నం విడుతుందండి బాగా. బిర్యానీ రైస్ కూడా ఏం పనికిరాదు, అంత చక్కగా విడుతుంది అన్నం. తర్వాత క్లీన్ చేద్దాం స్టవ్. వారానికి ఒకసారి అయినా పర్లేదు, మరీ డైలీ డైలీ వద్దు. అదైనా కంఫర్ట్ రెడీ చేసుకుని బ్రష్ చేసుకుని మామూలు క్లాత్తో తుడుచుకోవాలి, అప్పుడు గ్యాస్ బాగుంటుంది, లేకపోతే పాడైపోతుంది. ఇలాగ అయింది కదా, ఇలాగ అయిందని మేము ఈ టమాటాస్ ఏమున్నాయి ఇవి వేసేద్దాము. ఇది ముక్కలు తీసేద్దాం. అన్నం అయితే అయిపోద్ది, ఆపేద్దాం. పలుకు మంది దించాలి, లేకపోతే అన్నం బాగుండదు. ఆపేద్దాం, వర్షద్దాం. ఇలాగ ఓకేనా? అయిన తర్వాత దీనికి వేస్తాం. ఇది అలా అయిపోయిన తర్వాత అప్పుడు దీని సంగతి చూద్దాం. కూర అయితే అయిపోయింది. వాటర్ అయితే కొంచెం వేసాను, ఒకవేళ బాగా మగ్గనిస్తే బాగుంటుంది. సన్న మట్ట అయితే చాలా సన్న మట్ట తీసుకున్నాను. చూస్తూనే ఉండండి మీ Kaveri channel. నాకు కనబడుతుందా? తమ్నేల్ పెట్టడానికి పిక్సార్ట్ పని చేయట్లేదు అందుకని. కర్రీ అయితే అయిపోయింది. అబ్బో అయిపోయింది curry. Meal maker and chicken curry ready. Water అయితే చాలా తక్కువ వేసింది. ఇదండి ఇది కూర. కుండ పెట్టడానికి ఇది చల్లారిన తర్వాత ఇదిగో ఈ గింజ దీంట్లో కలిపేసిన తర్వాత మళ్ళీ ఆ దీంట్లో పెడతాం. ఇలాగైతే అది శీతాకాలం అయినా ఎండాకాలం అయినా ఏ కాలం అయినా సరే అన్నం చాలా బాగుంటుంది. ముత్యాలు అంటే ముత్యాలు అంటారు, ఏమంటారు, అన్నం బాగా విడిపోద్ది అనమాట. విడిపోయి ఒక బిర్యానీ రైస్ కూడా దీనికి పనికిరాదు, అంత చక్కగా కోట వేయమంటుంది. చక్కగా ఇచ్చేయాలి కానీ మంచిగా ఉంటుంది. ఈ కుండ తెచ్చేసి ఎండలో అయింది ఆరిందండి, ఆరిందండి, కుండ ఆరింది. మళ్ళీ ఈ ఆరిపోయిన దాంట్లో మనం తీసాం కదా కలి, ఇది కలి అంటారు దీన్ని. ఈ కలి పెట్టి వాటర్ సమయం.
డ్రింక్ ఆఫ్ వాటర్ చేద్దాం. చేసి నేను తర్వాత వేడిగా ఉంది కదా, కాసేపు ఆగుదాం వేడిగా ఉంది. తర్వాత అది అందులో యాడ్ చేద్దాం. అదే అయిపోయిందండి లక్ష్మీదేవి కుండ కూర. కూర ఎంత బాగుందంటే అబ్బా, స్మెల్కే వస్తుంది నాకు. ఇప్పుడు మిల్లీ మేకర్ దీంట్లో తినాలనిపిస్తుంది. మిల్లీ మేకర్ సూపర్, అదృష్టం. ఆ రోజుల్లో ఎంత ఫేమస్ మిల్లీ మేకర్ చికెన్. అబ్బా, చికెన్ లాగే ఉంది అసలు. ఇది చికెన్ ముక్క. ఇది మిల్లీ మేకర్ బాగా కంపల్సరీ ఉండాలండి వేడి వాటర్. ఇదంతా అయిన తర్వాత క్లీన్ చేస్తా స్టవ్. రైస్ అండ్ చికెన్ తిందాం రండి. ఇంకా ఎంత వేడి తింటే మనకి హెల్తీ. ఓ వేడిగా ఉంది, వేడిగా ఉంది హాట్ వాటర్. క్రిములు సత్తాయే నేను బాగా అంట. అమ్మా, రైస్ చికెన్. బాగుంది. మిల్లీ మేకర్ తినాలని బుద్ధి పడుతుంది నాకు. నేను మిల్లీ మేకర్ని హైలైట్ చేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే దీంట్లో వేయబట్టి ఇది టేస్ట్, మిల్లీ మేకర్ కూడా టేస్ట్గా ఉంటుంది, కానీ ఇందులో వేయబట్టి ఇంకా మంచి టేస్ట్ వచ్చింది. యాక్చువల్లీ ఏంటంటే మిల్లీ మేకర్ కూడా టేస్ట్, అది టమాటా దీంట్లో వేసుకుంటాం, కానీ దీంట్లో చికెన్లో అయినా ఇంకా టేస్ట్ వస్తుంది. ఈ సైడ్ క్యాప్షన్ ఉండదు, బాగుంటుంది క్యాప్షన్ కర్రీ. అందులో కూడా చికెన్ గుడ్లు వేసుకోవచ్చు, బాగుంటుంది. బాయ్.